సుమారుగా 900 కోట్ల మంది ఉన్న ఈ ప్రపంచంలో నువ్వు ఎవరు, అసలు నీ పాత్ర ఏంటని ఎప్పుడైనా నిన్ను నువ్వు ప్రశ్నించుకున్నావా? గుర్తుపెట్టుకో, గెలిస్తే చరిత్ర, నీ స్థానం, ఓడిపోతే నీ అనుభవం ఎంతోమందికి ఆదర్శం. ఓటమిని ఒప్పుకొని బ్రతకటం కంటే ప్రయత్నిస్తూ చనిపోవడం ఉత్తమం. మంచిగానో చెడ్డగానో నువ్వెవరో ఈ ప్రపంచానికి చెప్పేసి చచ్చిపో. వాళ్ళు మారిపోయారు, వీళ్ళు మరిచిపోయారు కాదు, వాళ్ళు అవసరాన్ని బట్టి పరిస్థితిని బట్టి నీ దగ్గర ప్రవర్తించారు అంతే. తెలుసుకోవలసింది నీవే. ఏ పాఠం నుండి ఏ ప్రశ్న వస్తుందో, ఏ సమాధానం రాయాలో అర్థం కాని అంతు చిక్కని పుస్తకం వంటిది మన జీవితం. ఎప్పుడు ఏ సమస్య వస్తుందో, ఎలా ఎదుర్కోవాలో అర్థం కాని అందమైన అనుభవం మన జీవితం.